హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ కాంచన అండి. ఈరోజు మా తోటలో పూలు పీకడానికి అయితే మా అక్క వాళ్ళంతా వచ్చారండి. మీకంతా హాయ్ చెప్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళతో పాటు పూలు పీకుదాం అనేసి అయితే నేను కూడా వచ్చానన్నమాట. ఇంకా వాళ్ళతో పాటు పూలు అయితే పీకుతూ ఉన్నానండి. ఇంకా ఈరోజు మార్కెట్ ఎలా ఉంది అనేసి అయితే కామెంట్లో చెప్పండి. మీలో ఎవరైనా కానీ ఇలా పూల తోట వేసింటే కామెంట్ చేయండి. ఇంకా పండగల సీజన్ అయితే వచ్చేసింది కదండి, పూలకైతే మార్కెట్ అనేది బాగానే ఉంటుంది. అలాగే వర్షం పడకపోతే పూలు అనేవి చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయండి. అలా వర్షం పడుతూ ఉంటే పూలు అనేవి షేడ్ అవుతూ ఉంటాయండి. ఇంకా అప్పుడు చూడాలి ఎలా ఉంటుందో ఏంటో మార్కెట్. అయితే ఇక్కడ చాలా కామెడీ అయితే ఉండిందండి. ఆ కామెడీని మీకు చూపిద్దాం అనేసి అయితే నేను ఇలా వీడియో చేస్తూ ఉన్నాను అనమాట. పని చేస్తున్నప్పుడు ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఇలా కామెడీ చేస్తూ పని చేస్తూ ఉంటే మనకు ఆ కష్టం అనేది తెలియకపోతుంది అనేసి అయితే ఈ వీడియో అయితే పెడుతూ ఉన్నానండి. ఇంకా మేము పీకిన పూలంతా మా వేణు అయితే ఇంటి దగ్గరికి ఎత్తుకొని వెళ్ళి తూకాలు అయితే వేస్తూ ఉన్నారండి. ఇంకా టోటల్ ఎన్ని పూలు పీకారు, ఎన్ని కుంటాలు పీకారు అనేసి అయితే లాస్ట్లో చెప్తానండి. ఇప్పుడున్న అక్క అయితే చాలా కామెడీ చేస్తుంది అనమాట, ఒకసారి చూడండి. ఇక్కడున్న అక్క అయితే బాగా ఇమిటేట్ చేస్తుందండి ఎవరి వాయిస్ అయినా కానీ. ఇంక ఇక్కడ మా అత్త అయితే డ్యాన్స్ వేస్తూ ఉంది. ఇంక ఇలాగే పాటలు పాడుతూ పూలు అయితే పీకుతూ ఉన్నారు. అందుకోసమే నేను ఇక్కడ వీడియో తీసి పెడుతూ ఉన్నానండి. ఇంకెలా కామెడీగా ఫన్నీగా పీకుతున్నారు అనేసి. ఇంకా మీకు కూడా ఒకసారి వినండి, బాగుందనిపిస్తే కమెంట్లో చెప్పండి ఎలా ఉంది అనేసి.
తీయని బృందం, తీయని రాగం, తీయని బంధం, మన ఇరువరి ఆనందం, మన ఇరువరి ఆనందం, మనసే కోవెలుగా, మమతలు మల్లెలుగా, ఆడతో పాడతో పని వెంకటేశుని వెలుగే, ఎగవా తిరుపతిలోన నా వెంకటేశుని వెలుగే, అలివేలు మంగతాయే మా పూజ బందవమ్మ, అలివేలు మంగతాయే. దిగవా తిరుపతిలోన నా గోవిందరాజులు వెలుగే, దిగవా తిరుపతిలోన నా గోవిందరాజులు వెలుగే, అలివేలు మంగతాయే మా పూజ బందవమ్మ, అలివేలు మంగతాయే.
చూసి అందమైన దానా, చందమామలాంటి దానా, నీ అందమంతా చూసి.
చెప్పమ్మా.
ముద్దులాడుకుందాం. అందమైన దానా, చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నేను మురిసిపోతి జానా. చిత్తూరు జిల్లాలోన చీరలంగిడి నాదే, ఆ చీరలన్నీ నీకే, నీ ఒంటికి చుట్టుకురాయే. అందమైన దానా, చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నేను మురిసిపోతి జానా.
కిడివిన్లోన కాటికే.
ఉన్న వాళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉందండి. చాలా బాగా ఇమిటేట్ చేస్తారు, చాలా బాగా పాటలు అయితే పాడతారు. అయితే ఇక్కడున్న అక్క అయితే మాత్రం స్పెషల్ అనమాట, చాలా బాగా ఇమిటేట్ చేస్తుంది. మా ఊర్లో ఆవులకి సెమెన్ వేసే ఒక అన్ననైతే బాగా ఇమిటేట్ చేస్తూ ఉంది. చూడండి, కామెడీ బాగుంది.
మా నేనే ఇంకే వచ్చాడు రత్నమ్మ, టింగే వచ్చాడా? 1 400, 1 200, 1 300. ఏమ్మా, నీకేం సమాధానం నన్ను చూసి? ఏం నీ యాడ నమ్మకమేనమ్మా? జనేశం చెమ్మలా? జనేశం చెమ్మలా నన్ను ముఖ్య ఊయా.
అయ్యో, మాదేమో ఎన్ని ఇంగ్లీష్లు నిన్నే లేదే.
మాయా ఎన్నన్నా ఏమమ్మా, లేదు.
మాదేమో నిల్లదు ఎట్లమ్మా రత్నమ్మ?
నీకేమో మమ్మ ఏమో, నీకే యాదో గబ్బం గబ్బం.
యాదో పవర్ ఇంగ్లీష్.
గర్భం చనిపోయింది. ఆ గర్భాన్ని నేను మాలనిస్తున్నాను. అది గర్భము ఎరుముగా.
దమ్మా రత్నక్క.
ఇంకేం చేసేదా? అప్పుడు పని. ఏమో బామ్మ, నీ సన్యాసిగా నువ్వు పని చేసి, చేసి, చేసి.
మళ్ళా రత్నక్క. మా యావకి ఏం పని వెన్నేసి నిన్నే యాదన పవర్ కంటే వేయి అంటే నీకేమ్మా చెప్తా.
ఇండియా ఇంగ్లీష్ పో ఇంగ్లీష్. నేను
చూడప్ప నాగరాజప్ప, నీ పెన్లో ఎట్లుంటుంది పవర్ ఇంగ్లీష్ నేను ఆడ పెట్టచ్చు.
ఓ,
చూసారు కదండి వీళ్ళ టాలెంట్ని, ఎంత బాగా ఆడుతూ పాడుతూ పని చేసుకుంటూ ఉన్నారో, కష్టం అనేది తెలియకుండా. ఇంకా ఇక్కడైతే పూలైతే తూకాలు వేసుకుంటూ ఉన్నారండి. ఇంకా వాళ్ళు ఎవరిని ఇమిటేట్ చేస్తున్నారు అంటే మా ఊర్లో ఆవులు పలైనప్పుడు ఇంజెక్షన్ వేయడానికి అయితే ఒక అన్న వస్తారండి. ఆ అన్న అయితే ఇలా నత్తి నత్తిగా మాట్లాడుతూ ఉంటాడు, వాళ్ళనైతే ఇమిటేట్ చేస్తూ ఉన్నారండి. ఇక్కడైతే ఇంటి దగ్గర పూలు అయితే సాగిచ్చేసారండి. ఇంకా మా పెద్ద అయితే ఇలా పూలంతా తూకాలు వేసుకుంటూ ఉన్నారు. ఇంకా పూలు తూకాలు ఎంత అయినాయంటే 6 కుంటాల 40 కేజీలు అయితే అయినాయండి. ఇంకా రేట్ అయితే 40 రూపీస్ ఉన్నింది, మాదైతే 39 రూపీస్ అయితే పోయింది, టాప్ రేట్ అనమాట. ఇంకా అక్కడ నుండి ఇంటికి వద్దామనేసి అయితే వస్తూ ఉన్నానండి. ఇలా మా బావ వాళ్ళదే ఈ దూడ అనేది. ఇంకా బేలి చెట్లు తెలుసు కదండి, రొటాని బేలి చెట్లు, ఆ చెట్ల దగ్గర కట్టేసింటే ఆకు అనేది బాగా తినేసింది. ఇంకా అందుకే ఇలా పీక్కపోయిందండి. పాపం ఎంత కష్టపడుతుందో, పాపం చాలా బాధపడుతూ ఉందండి. ఇంకా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.